చూడండి ఫ్రెండ్స్, ఈ మొక్క ఎక్కడైనా చూసింటే మనకు మీరు మాత్రం మాకు కామెంట్లో తెలపండి ఫ్రెండ్స్. ఇది అనేది దేనికి అనేది అసలు దేనికి ఉపయోగపడుతుంది ఈ మొక్క అనేది ఇప్పుడు మా అత్త చెప్తుంది. చెప్పత్తా, ఇది ఏం దేనికి ఉపయోగపడుతుంది?
ఇది జ్వరం వచ్చే గినక అది ఉపయోగపడుతుంది.
జ్వరం వచ్చిన వాళ్ళకా?
జ్వరం వచ్చిన వాళ్ళకు పైపాటు మలేరి అంటుంటారు, దానికి ఉపయోగపడుతుంది.
ఎక్కువ మొక్కను దేనికి ఉపయోగ? ముసరాకు
మనం ఉన్నోళ్ళు నేలకంత తెల్లగా అయితే మొస్ అది తెల్లగా అయిందని తెల్లగా అయింది అది కనుక్కోలేరు వాళ్ళు. మనం ఏమంటే పైపాటు మలేరియా అనేది వాళ్ళు వేలు వేలు లెక్క తీసుకొని వాళ్ళు నాశనం చేస్తుంటారు.
చేస్తా అంటారు కదా.
ఇది నాటు వైద్యం, ఇది
ఇది నాటు వైద్యం కదా.
నాటు వైద్యం. ఈ నాటు వైద్యం వాడినామంటే మూడు రోజులు మూడు పూట్లనే అది కొని చాలా రోజుల్లే.
మూడు పూటలు వాడాలనా ఇది?
తెల్లవాయి కారం ఖచ్చితంగా మూడు పూట్ల తినాల.
పత్యమ్మ
పథ్యం
ఇది ఇది రుద్దుకున్నాక మనం పత్యము, తెల్లవాయి కారము, అన్నం తినాల.
ఉండ తినాలి.
అది మూడు పూట్ల. మూడు పూట్ల కన్నా ఎక్కువ వాడకూడదా?
ఈ పొద్దు పొద్దునీడి ముఖం తోమి దాంతోనే చెక్కతోనే
చెక్కతోనే పాసి మాకంతా తోమాలి కదా.
తోమాల. తోమి మళ్ళీ తర్వాత ఉడుకు నీళ్ళలో మింగాలి.
ఉడికి నీళ్ళ ఉరికి నీళ్ళలో మింగాలి
ఆ మందుకుని ఎట్లా తయారు చేసుకోవాలి,
అనేది అన్ని చూపెడుతుంది ఇప్పుడు.
దాన్ని తయారు చేసుకోవడం తెల్లవాయలు మిరియాలు. ఎంతమంది ఏం చేసినారో, ఎంతమంది దూకపోయినారో ఈ చెట్టును,
ఎంతమంది ఊకపోయినారో చెట్టును.
ఎంతమందినో అది చిక్కకుండా ఏర్లు ఒత్తిడి కూడా పనికొస్తుంది.
ఇది ఒట్టిది కూడా మనకి వస్తుందా చెక్క? చూడండి ఫ్రెండ్స్, చెక్క ఇది. ఆ చెట్టు యొక్క చెక్క ఇది. ముసరైన వాళ్ళకు ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది చెక్క.
జ్వరం వచ్చిన వాళ్ళకు
జ్వరం వచ్చిన వాళ్ళకు కూడా కదా.
చిక్క సాధ్యం.
చెప్పు, పట్టుకో.
ఏం చెప్పాల్సి వస్తుంది, ఎన్ని మాటలు
ఇదే ఫ్రెండ్స్ చెక్క అని చెప్పు.
వచ్చిందా? ముసరి చెక్క ఒక ముద్దు చెక్కల ఆ చేతులేంది ఇటు
నీకు కూడా జ్వరం వచ్చింది కదా.
కొట్టిన చూడు. ఒరే ఒబ్బి, ఇది దాందే కదా మనం తెగ్గొట్టిందేడా,
తెగ్గొట్టిన దాందేలే, దాందే అది.
దీందే కదా.
చూడండి ఫ్రెండ్స్, ఆకులు వచ్చేసి ఇది చెప్పు
ఇది ఆకులు వచ్చి
అయ్యాను ఆకులు.
ఆకులు
చూడండి ఫ్రెండ్స్, ఆకులు అంటాయి ఆ చెట్టుటి.
పో పో పైకి ఎక్కు పో. మళ్ళా నువ్వు మళ్ళీ ఇంకొక నాటుకు అవసరం వస్తాయి.
ఇంకో నాటికి అవసరం వస్తుందా అది చెక్క.
ఇదో ఇంతమైన వేసుకోవాలి. ఇంతమైన వేసుకుని అంతమైన తీసుకొని తెల్లవాయి మిరియాలు వేసుకొని రుద్దుకొని తినాలి.
ఎంతమైన తీసుకోవాలన్నా దాంట్లోంచి.
కష్టపడి చేసుకుని
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అదే అంటే ఇక్కడైతే ఇంకా మా తమ్ముడికి అయితే ఆరోగ్యం బాగాలేక మేమైతే ఇప్పుడైతే చెక్క అయితే పెట్టిస్తున్నాం ఫ్రెండ్స్. చెక్క ఎందుకు పెట్టిస్తున్నాం అంటే ఇంకా మా తమ్ముడికి అయితే ఎక్కడ పోయి అదేనండి హాస్పిటల్ పోయి చూపించిన హాస్పిటల్లో తగ్గలేదు ఫ్రెండ్స్. హాస్పిటల్లో తగ్గపోతే ఇప్పుడైతే నాటు వైద్యం అయితే చేస్తున్నామండి. ఇక్కడ నాటు వైద్యం చేసేది కూడా ఎవరంటే సొంత మా అదేనండి మా నాన్న వాళ్ళ అక్క అండి ఇక్కడ చేసేది, సొంత మా మేనత్త. ఇంకొకరు ఉందిగా అక్కడ మా మేనత్త అండి. ఏది చూడుట అదిగో హాయ్ అను.
హాయ్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా మేనత్త అయితే ఇప్పుడైతే ముసరకి అనేది చెక్క అయితే పెడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపిస్తామండి ఎలా పెడుతుంది ఏందనేది, ఎలా తయారు చేస్తుంది అనేది కూడా మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. ఎవరన్నా ఒకవేళ చేసుకోవాలంటే ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా ఈజీగా అయితే మీకైతే చేసుకోవచ్చు. అలాగే తగ్గిపోతుందండి తొందరగా అయితే. మనకి ఇంకా ఇంజక్షన్ ఎంత ముఖ్యమో మనకి నాటు వైద్యం కూడా అంతే అంతే అంతకన్నా రెండింతలు ముఖ్యం ఫ్రెండ్స్. చూసారు కదా ఇక్కడ మా తమ్ముడు అయితే ఉన్నాడు, ఆరోగ్యం బాగాలేదు. ఇప్పుడైతే వేడి నీళ్ళు అయితే పెడుతున్నాం ఫ్రెండ్స్. మేమైతే మా అత్త అయితే వేడి నీళ్ళు పెట్టమంది. ఏ నీళ్ళు పెట్టాలా?
ఏ నీళ్ళు పెట్టాలి,
నీళ్ళు కాబెట్టాలా? చూడండి దబర ఈ దబర అయితే కడుకొచ్చి ఇంకా నీళ్ళు అయితే పెట్టమని చెప్పిందండి.
నీళ్ళు కాయబెట్టాలి.
చూద్దాం.
తెల్లవారి మిరాలు ఇచ్చిరా. ముఖం కడుక్కున్నావా?
చూడుతా నీళ్ళు చూడు,
టీ తాగినవా? పెట్టు ముఖం కడుక్కొని వెళ్ళి తాగను సరిపోతాయిలే.
మొహం కడుక్కో సరిపోతాయా?
పోయింగురా, నేను నట్టమే వచ్చింది. ఏం లేవా నీళ్ళు?
నీళ్ళైతే అవి అయితే సాలవంటండి, కొద్దిగా అయితే పోసుకోవాలంట. సరిపోతాయిలే, నిండబెద్దు సరిపో.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేడి నీళ్ళు అయితే పొయ్యి మీద అయితే పెట్టమందండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేడి నీళ్ళు పెట్టమని అయితే ఇంకా నేనైతే నీళ్ళు అయితే ఇన్ని నీళ్ళు అయితే తీసుకున్నాండి. చూడండి ఇక్కడైతే పొయ్యి కూడా మంచి చేసింది మా అత్త. పొయ్యి మీద అయితే నీళ్ళు అయితే ఇలా పెట్టుకోవాలండి. ఇంకా అదే అండి, ఇంకా ఇక్కడైతే ఎక్కువ అయితే మా గిరిజనులు అయితే ఎక్కువ ఇక్కడ నాటు వైద్యమే ఎక్కువ వాడతామండి. ఏదన్నా మాకు ఏదన్నా అయితే ఇంకా నాటు వైద్యం వాడి ఇంకా మాకు వచ్చే జబ్బుల్ని మేము నయం చేసుకుంటాం ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే ఇంకా నేనైతే నీళ్ళైతే కాబెడుతున్నానండి.
వానికి రెండు వచ్చినాయి.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే వేడి నీళ్ళు అయితే ఇంకా పొయ్యి పొయ్యి మీద అయితే వేడి నీళ్ళు అయితే పెట్టండి. ఇప్పుడు చూడండి ఏం చేస్తున్నాం,
గుండాయి కడుగుతున్నా, గుండాయి కడుగుతున్నా.
నూరుకునేదా చక్కెర అది?
చెక్క రుద్దేది, చెక్క కడుక్కోవాలి.
చెక్క.
మచ్చుగుండయి.
ఇక్కడైతే అదేనండి, మేము మేమైతే మా గిరిజనులు అయితే ఇక్కడైతే మేము వెళ్ళి కొండకి వెళ్ళి మాకు కొండ నల్లమల్ల అడవి అయితే దగ్గర ఫ్రెండ్స్. నల్లమల్ల అడవిలో మాకు ఏమేమి చెక్కలు కావాలా ఏంది అనేది ఇంకా పసురు ఆకు పసురు అయినా దేనికన్నా కానీ అది ఇంకా ఇలా నాటు వైద్యానికి అయితే మేమైతే ఇలా చేసుకుంటామండి కొండకెళ్ళి. ఇక్కడ మాకు ఊర్లో కానీ దొరకపోతే ఇంకా కొండకెళ్ళి అయితే తెచ్చుకొని మరీ నల్లమల్ల అడవికి వెళ్ళి మరీ తెచ్చుకొని చేసుకుంటామండి.
అయినాయి.
మా గిరిజనుల పనులు అయితే మేము ఫ్రెండ్స్. మనకైతే ఇప్పుడైతే నీళ్ళు అయితే వేడి నీళ్ళు అయితే కాగిపోయినాయండి. చూడండి పొగలు కూడా వస్తున్నాయి దాంట్లో. ఇప్పుడైతే మా అత్తయ్యతో ఒక చెంబు నీళ్ళు అయితే తీసుకురమ్మని ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడైతే ఒక చెంబు నీళ్ళు అయితే తీసుకెళ్తాను నేను. ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, నాకే జ్వరం వచ్చింది.
చర్మం వచ్చేది తగ్గక.
జ్వరం వచ్చి
అల్లునికి జ్వరం వచ్చిందని కష్టపడి మందులు చేసి తాపుతున్నాం. నేలకు కాసు అలా అట్లా తెల్లగా వస్తుంది నేలకి. తెల్లగా వచ్చినప్పుడు అది గమనించాలి మనం ఒకసారి.
గమనించి ముసరికి అనేది మందు అయితే ఇలా అయితే ఇంకా పెట్టుకోవాలంట. చూడండి
ఇలా దంచాల.
బాగా దాన్ని మెత్తగా దంచాలంట.
మెత్త దంచుకోవాలి మనం, ఎంత మెత్త దంచుకుంటే అంత మేలు.
ముసరి చెక్క
కొండలో అంతా ఎక్కువ ఇది.
ఎక్కువ నల్లమల్ల అడవిలో అయితే ఎక్కువ దొరుకుతాయి ఫ్రెండ్స్ అవి అయితే.
ఇది అవసరం వచ్చేది కాబట్టి ఇంటి దగ్గర నాటుకున్నాం మేము. వా వాసన చూడు, వాసన చూడు ఎట్లా వస్తుందో.
ఈ చెక్క పెట్టించుకోవాలంటే ఈ చెక్క పెట్టించుకోవాలంటే ఏమేం చేయాలి? ముందు నీళ్ళు తాగకూడదు, ఏం తాగకూడదు కదా.
నీళ్ళు తాగుతావా? చల్ల నీళ్ళు తాగకూడదు, ఉడుకు నీళ్ళు తాగాలి.
ఉడికి నీళ్ళు తాగొచ్చంట ఫ్రెండ్స్, చల్ల నీళ్ళు అయితే తాగకూడదంట.
చల్ల నీళ్ళు తాగకూడదు. తెల్లవాయి కారం పత్యం
తెల్లవాయి కారం అన్నం మూడు పూట్ల.
బాగా ఏడి ఏడి అన్నం,
ఏం వేస్తాం దాంట్లో ఇప్పుడు నువ్వు?
పసుపు
పసుపు
పసుపు వేస్తున్నావా?
చెక్క దంచిన తర్వాత పసుపు.
చెక్క దంచిన తర్వాత.
మెదగాల కదా అది.
చూడండి తొందరగా మెదగాలంటే పసుపు వేసుకుంటే తొందరగా అయితే మెదిగిపోద్దంటండి చెక్క అయితే.
తెల్లవచ్చుమా,
అలాగే వస్తామా
రెండు ఫైలు వలుసు, రెండు ఫైలు వలుసు. ఆకలి కానీ అన్నం బాగా ఆకలి కాదు ఏం కాదు అంటున్నాడు. ఆకలి తట్టుగా
ఇది రెండు తెల్లవాయలు పాయలు, రెండు పాయలు తెల్లవాయలు.
మందుకు తగినంత వేసుకోవాలి మనం.
తగినంత తయారు చేసుకోవాలి.
చూడండి, మందుకు సరిపడే రెండు తెల్లవాయలు అయితే పాయలో రెండు తెల్లవాయలు తీసుకోవాలండి. తెల్లవాయి గడ్డలో రెండు
ఉమ్.
సరిపోయే సరిపడే మిరియాల గింజలు.
పిచ్చి మిరియాలు ఉన్నాయి దీంట్లో.
పిచ్చి మిరియాలు
పిచ్చి మిరియాలు ఉంటే తీసేసుకోవాలి పక్కకి.
ఎట్ట తెలుస్తుంది మనకు పిచ్చి మిరియాలు అని?
మామూలు మిరియాలు మామూలుగానే ఉంటాయి అవి.
పిచ్చి మిరియాలు అంటే ఇలా ఉంటాయా? ఇవేనా? చూడండి ఫ్రెండ్స్, పిచ్చి మిరియాలు అయితే ఇలా ఉంటాయంట. దాంట్లో అయితే మిరియాలు ఏరేసి ఇప్పుడు సరిపడే మిరియాలు అయితే తీసుకోవాలండి.
ఇదొకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది మిరియాలు వేసిన.
ఇప్పుడు మెత్తగా నూరుకోవాలి మళ్ళీ ఎట్లా కూడా.
పసుపు వేసిన తర్వాత మిరియాలు వేసుకోవాలంటండి. మెదగడానికి లైట్గా నీళ్ళు అయితే వేసుకోవాలంట ఫ్రెండ్స్. అలా నీళ్ళు పోసుకొని కొన్ని బాగా అలా అయితే ఒక గుం ఒక గుండ్ర అయితే అలా అయితే బాగా మెత్తగా నూరుకోవాలంట.
జ్వరం తరలాడిపా.
చూడండి,
స్మెల్ బాగా వస్తుంది.
గుమ్మ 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 గుమ్మలాడిపోతుంది ఫ్రెండ్స్. వాసన అయితే చెక్క వాసన అయితే బాగా వాసన వస్తుంది. ఇగో రెండు తెల్లవాయలు అయితే వేసుకోవాలంట ఫ్రెండ్స్.
రెండు తెల్లబాయల
తెలవాలి. ఎక్కువ వేసుకున్నామనుకో కడుపులో బాధ.
బాగా మళ్ళా మంట ఉంటుంది కదా ఒక చూడండి, మళ్ళీ నీళ్ళైతే అలా కొన్ని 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 నీళ్ళు అలా తీసుకోవాలంటండి. అలా అయితే తీసుకొని బాగా మెత్తగా అయితే బాగా నూరాలంట.
ఇప్పుడు అన్నం బాగా ఆకలి అవుతుందిలే, అన్నం ఆకలి అవుతుంది. రెండుసేపు ఉంటే మందు తిన్న తర్వాత రెండుసేపు ఉంటే ఆకలి అవుతుంది.
ఇన్కెళ్ళి చూపి
అదేంది అది?
ఆకు
సీతవలకాయ ఆకులు.
సీతపొరకాక
యా ఆకైనా ఒకటే, తమలపాకు లేక ఆకు తీసుకొచ్చినాంలే, తమలపాకు లేదు కదా.
అందుకు మనం ఏ ఆకులైనా తీసుకోవచ్చు అంటండి. ఈతవలకాయ ఆకు అయితే తీసుకుంది మా అత్త అయితే. చూడండి,
ఇప్పుడు నీకు అన్నం ఆకలి అవుతుందా?
నాకైతే ఇప్పుడైతే ఆకలి కావట్లే.
నువ్వు హాస్పిటల్కి ఎన్నిసార్లు పోయినావు?
నేను ఇప్పుడు పోయి రెండు మూడు సార్లు నాలుగు సార్లు పోయినా,
పోయినా కానీ తగ్గలే కదా.
తగ్గలే.
ఇప్పుడు మన మందు తిని చూడు తగ్గుతుంది. అన్నం కూడా బాగా ఆకలి అవుతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్. అదేనండి హాస్పిటల్కి కూడా నాలుగు సార్లు పోయినా తగ్గలేదంట. ఇప్పుడైతే ఇంకా మనైతే నాటు అయితే ఇది మొహం కడుక్కొని కంటండి.
ఇది ముఖం కడుక్కోనికి. ఇది ఏం చేస్తావంటే నువ్వు బాగా పండ్లకు ఇంతింత తీసుకొని ఇంతింత తీసుకొని బాగా పండ్లకేసి రుద్దు. పండ్లకు నే నేలక మీద
నేలకి మీద పండ్ల మీద రుద్దాల.
రుద్దు, అంగిట్లోకి ఇటు వేసి రుద్దినా కానీ కొట్టుకుపోతుంది. ఇంతైతే మళ్ళీ డోర్స్ అవుతుంది,
మళ్ళీ డోస్ అవుతుంది కదా.
డోర్స్ అవుతుంది. దాన్ని తగిన మాత్రమే వేసుకోవాలి. మన కడుపుకు అన్నం ఎంత తింటామో అంతే అది కూడా డోర్స్ ఎక్కువ అవుతుంది. ఇంతమైనా వేసుకోవాలి. ఎందుకంటే ఇది ఫస్ట్ రోజు కాబట్టి ఒక రోజు దండిగెత్తున్నాము, లేకుంటే దాంట్లో ఎంత ఫస్ట్ రోజు కాబట్టి అంత ఎత్తున్నాము. మళ్ళీ సాయంత్రం ఇంతే, ఇది సాయంత్రం ఇంతమైన వేసుకోవాలి. ఇదంతా కలిసి ఇప్పుడు ఫస్ట్ రోజు కాబట్టి ఇదంతా వాడాలి.
ముసరాయి ఫస్ట్
మధ్యాహ్నాలకే జ్వరం పోతుంది, అన్నం ఆకలి అవుతుంది, జల్దీగా ఉంటాడు,
అంటే మనిషి హుషారుగా ఉంటాడా?
హుషారుగా ఉంటాడు, జల్దీగా ఉంటాడు.
ఇది మధ్యాహ్నానికా?
జల్దీగా అంటే
ఇది
ఇప్పుడు నువ్వు తా తిననీకి అబ్బాయి
ఇప్పుడు నువ్వు మింగడానికి
ఇది తిననీకా? ఇది ఇది రుద్దుకోనికి ముఖం పళ్ళ మీద రుద్దుకోనికి.
నీకు సాయంత్రానికి మళ్ళీ ఇంకొకటి సప్లెట్.
మళ్ళా మందు.
సాయంత్రానికి మళ్ళీ సపరేటు.
ఇది భద్రంగా పెట్టుకోను.
ఇది ఎన్ని వాట్లు ఎన్ని మాటలు వాడాలా?
ఎన్ని
ఇది మూడు మాటల మూడు పూటలకు కదా.
మూడు పూట్ల ఇప్పుడు మింగినావు కదా పొద్దునేడి హృదయం, మళ్ళా సాయంత్రం, మళ్ళా సాయంత్రం తర్వాత రేపు హృదయానికి ఆడికి క్లీన్ అవుతుంది.
రేపు ఉదయానికి.
కానీ రేపు ఇంకా అయిపోయిందిలే అని నువ్వు మందు తిన్నాక అయిపోయిందిలే అని నువ్వు పులుసు కానీ ఏదో కానీ చల్లనీళ్ళు కానీ తగలొద్దు.
అట్ట ఎన్ని రోజులని?
మూడు రోజులు నాలుగో రోజు తినాలి నువ్వు.
నాలుగు రోజులు తినాలి అన్నం.
అన్నం కాదు, చారు కానీ పప్పు కానీ ఏదైనా కానీ
పులుసు.
అవునా?
పులుసు తినకూడదు,
పులుసు.
పులుసు తినకూడదు.
మందు పెట్టే రోజు పులుసు తినకూడదు.
ఒక్కరోజు పైపత్యం అనమాట నాలుగో రోజు అంటే.
వైపత్యం చింతపండు పులుసు.
ఇది ఇది ఎప్పటికి సాయంత్రానికా?
సాయంత్రం ఎంత వేసుకుంటావు నువ్వు అంత వేసుకో. ఇది రేపు పొద్దున గుని ఉంది, రేపు పొద్దున్న ముఖం కడుక్కోనీకింది, తాగనీకింది, బాగా ముదురు చెక్క.
ఉమ్. ఉమ్.
ఇది సాయంత్రం ఇంతమేనే ఇప్పుడు, ఎందుకంటే ఎగస్ట్ వేసినాము కొంత
ఫస్ట్ కాబట్టి
ఫస్ట్ కాబట్టి
ఉమ్.
పద్దన పూట కాబట్టి ఫస్ట్ పూట ఒక పూట ఫస్ట్ పూట.
ఇంక అప్పటికే పోతుంది పో, ఏ జ్వరం ఉండదు. రుద్దు, ఏమి రుద్దు, నా ముందరనే రుద్దు, అటు కూర్చొని నీళ్ళు ఉన్నాయి ఆడ పెట్టుకొని రుద్దుకో.
రుద్దాల.
అయ్యో నీళ్ళు కూడా కాగి పెట్టినాం నీకోసం. ఇగో ఏడు నీళ్ళు దీంట్లో కూడా ఉన్నాయి సొమ్ములో.
ఇంటికి పోయి ఇంకా నువ్వు గ్యాస్ మీద పెట్టుకుంటావో ఏడ పెట్టుకుంటావో.
చూడండి ఫ్రెండ్స్, పళ్ళల్లో అయితే అలా పెట్టి బాగా రుద్దాలంట. చూడండి ఎలా రుద్దుతున్నాడు మా తమ్ముడు. చూపి
అది కడుపులోకి
కడుపులోకి, అది కడుపులోకి కొంచెం నీళ్ళు,
చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా అయితే వేసింది
అదో
కడుపులోకంట. ఇదైతే
కడుపులోకి, ఇది కడుపులోకి తాగనీకి సరిపడే నీళ్ళు, కొంచెం నీళ్ళు దాంట్లో ఇట్లా కలుపుకొని ఇట్లా కలుపుకొని తాగాలి.
సరిపడే నీళ్ళు.
ఉంట ఉంట మింగేది ఏం లేదులే.
దీంట్లోకి వేసుకునే ఐటమ్స్ అయితే చూశారు కదా, కొంచెం పసుపు, మిరియాలు, తెల్లగడ్డ, కాబట్టి అయితే మనకు చెక్క.
చెక్క
వాడి దగ్గర పో, వంగి పోయి
చూడండి ఫ్రెండ్స్, ఇలా రుద్దుకోవాలా నోటి మొత్తం, నాలుక మీద కూడా రుద్దుకోవాలా ఫ్రెండ్స్.
నేలకాయ మీద బాగా పేరుకుంటుందండి, దాన్ని పోయేదాకా బాగా దుద్దుకోవాలి ఫ్రెండ్స్ అని చెప్పు.
ఇది ఎక్కడ?
మన బ్రష్ ఎలా తోముతామో అలానే తోముకోవాలా.
అప్పుడు ఏమైనా లోపల ఉన్న జ్వరము ముసలు అనేది పోతుంది.
లోపల జ్వరం కానీ ముసరు కానీ ఉంటే పోతుంది.
దు ఇట్లా చూపి ఇయ్యండి. చూడండి ఎట్లా దుద్దుతున్నారో అటు దుద్దుకోవాలి ఫ్రెండ్స్. అటు దుద్దుకుంటే జ్వరం కానీ ఇంకా ముసరు కానీ అయితే తొందరగా తగ్గిపోతుందండి మనకైతే. చూడండి ఎవరికైనా కానీ చిన్నపిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ ముసరు అయితే ఇలా దుద్దుకొని మందు అయితే మింగితే ఏటికే మనకు అనేది మాయమైపోతుంది. చూసారా ఫ్రెండ్స్, మా గిరిజనులు వచ్చేసి మేము ఎలా చేస్తున్నాం, ఎలా అయితే ఎలా పెట్టేస్తున్నాం అనేది కూడా చూపిస్తున్నాం మీకు.
జ్వరానికి మందు అది.
ఉమ్.
అంటే జ్వరం అంటే ముసరు అంటే బాగా జ్వరం ముదిరిపోయిందే కదా,
జ్వరం ముదిరిపోయి ముసరైద్ది.
అంటే ఎక్కువ రోజులు ఎక్కువ రోజులు ఒంటి మీద బాగా జ్వరం వచ్చి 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 తగ్గకపోతే ఇలా చేస్తారు.
నాలుక తెల్లగా అవుతుంది.
చెక్క తొందరగా తగ్గద్దులే.
వీడు చేపలకి వెళ్తా అంటే ఫ్రెండ్స్ అడవిలోకి ఇంకా చేపలకి వెళ్ళేటప్పుడు ఆమె వర్షం బాగా ఎక్కువ పడిందండి. వర్షం తడిసి జ్వరం వచ్చేసింది. జ్వరం జలుబు అయితే బాగా ఎక్కువ పట్టేసి ఇంకా అవి హాస్పిటల్కి చూపించినా కూడా తగ్గలేదంటండి వాడికి. ఇంకా తగ్గపోయాగల నెక్స్ట్ ఇంకా మా అదేనండి మా పద్ధతిలో నా నాటు వైద్యం అయితే మీకైతే చూపిస్తున్నామండి మేమైతే ఇలా అయితే. చూసారు కదా ఫ్రెండ్స్.
అంటే దీన్ని మనం పళ్ళు తోముకున్నప్పుడు కానీ నీళ్ళు తాగాలనుకున్నప్పుడు కానీ అంతా నా వేడి నీళ్ళే వాడాలి.
వేడి నీళ్ళతోనే కడుక్కోవాలా, వేడి నీళ్ళతోనే తాగాల ఇంకా తగ్గేదాకా ఒక ఒక రోజు పథ్యం.
వేడి నీళ్ళే ఒకరోజు పత్యం అంటే అన్నం తినకూడదనే, అన్నం తినకుండా ఇక ఏమన్నా అవి ఏమన్నా చేసాడు.
ఫ్రెండ్స్, ఇది నాకు రెండోసారి ముసరు కావడం. ఫస్ట్ ఒకసారి అయింది, ఇది రెండోసారి. రెండోసారి కూడా మా అత్తనే పెట్టింది ముందు, ఫస్ట్ కూడా ఆమెనే పెట్టింది.
ఇదిగో మా అత్త రత్త చూడండి, మళ్ళీ ఒకసారి మా అత్తను,
మత్తాను మత్తాను
మా అత్త మా మా మేనత్త
మా అత్తనే.
అల్లుల్ని రక్షించుకోనీకి, పణాలతో రక్షించుకోనీకి మేనల్లుడు, మేనత్త, ఈ మేనల్లుడు పానాలతో రక్షణ.
మా మేనత్త తాగొచ్చా నీళ్ళు?
నీళ్ళు తాగుతా, మందు తాగాలడమ్మ.
నీళ్ళని తా ముందు మందు తాగాలంట.
మందంతా కడుక్కో, ముఖం కడుక్కో. ఏమైంది?
ఈ మందు ఆడేటప్పుడు ఏ నీళ్ళే వాడాలా దీనికి?
దానికి ఏడు నీళ్ళే వాడాలి.
అంటే చలి నీళ్ళు అయితే వాడకూడదు మందు వాడేటప్పుడు. అంటే మందు అయిపోయిన దాకా ఇంక జ్వరం తగ్గిన దాకా అట్లా వాడాలమ్మా.
మూ నాలుగు రోజుల వరకు ఏడు నీళ్ళే వాడాలి. తెల్లవాయి తెల్లవాయి కారమే తినాలి.
ఇప్పుడు మనం ఒక ఒకరోజు పత్యం అంటే అది ఆ పత్యంకి ఇంకా ఏదైనా పాలు గీలు ఏమైనా తాగచ్చా లేదంటే?
పాలు లే ఏ లే, పాలు తాగితే అవి నీసే కదా, అవి నీసు కాబట్టి తాగకూడదు.
అవునులే,
మజ్జిగ తాగకూడదు, పెరుగు తినకూడదు, ఏది తినకూడదు.
ఏ నిలబడదు ఉత్త
ఒక రోజంతా
ఇంత తెల్లవాయి వేసుకొని, ఇంత కరివేపాకు వేసుకొని, ఇంత కారం పొడి అయినా ఎండుమిరపకాయ అయినా కానీ బాగా ఎంచుకొని బాగా దంచుకుంటే బాగా తింటారు. ఉడుకు ఉడుకు అన్నంలో తినొచ్చు.
ఉత్త అదేనండి. ఇంకా మనకి ఫస్ట్ రోజు మందు పెట్టినారు కాబట్టి మందు పెట్టినప్పుడు ఇంకా మందు తాపిచ్చే అదే మందు తాగేయడం తాపియాలి ఇప్పుడు వాడికి. తాపించిన తర్వాత వాడికి ఈ రోజు మాత్రం మా మొత్తం వాడికి అయితే తెలవైపోయి అన్నమేనండి. ఇంకా ఇంకా ఏదే కానీ ఇంకా ముట్టరాదు అన్నం.
నాలుగు రోజుల వరకు తెల్లవాయి పొడి
నాలుగు రోజులు
అలా చేసి
అన్నమే అన్నం తినొచ్చు. మళ్ళా తినకూడదు అనకూడదు, అన్నం తినొచ్చు, అన్నంలో కలుపుకొని తినాలి.
అన్నం తినచ్చు. అవునులే.
తెల్లవాయి పొడి ఉత్త పొడి, ఉత్త తెల్లవాయి పొడి తినగాకు, మళ్ళీ కడుపులో మంట ఎత్తుకుంటుంది.
చూసారా పంచ్ డైలాగ్, మేనత్త డైలాగ్.
మేనల్లుకి అయితే అవుతుంది.
ఉత్త తింటే ఇంక ఏముంటుంది?
ఏమమ్మా ఇత్త ఉత్త కారమే తినమని అదని ఉత్త తెల్లవాయి కారమే తిని అట్నే ఉండేమనుకో కడుపులో మంట ఎత్తుకుంటుంది. ఏందబ్బా మా ఇత్త ఈ మందు పెట్టిందని మళ్ళీ ఆలస్యం చేయొద్దు నా మీద.
చేయొద్దు. అయిపోయిందా? ఇంకా మందు మింగుదురా ఇప్పుడు. ఇంకా అందుకు కొంచెం
మందు ఉందా
చూడండి ఫ్రెండ్స్, మందు అయితే తీసుకున్నాడు. అంటే ఇప్పుడైతే మొహం అయితే కడుక్కుండండి. ఇప్పుడైతే మందు అయితే తీసుకున్నాడు తాగేదానికి.
కలుపుకున్నాడు. పోయింది అప్పుడే
చూడండి సరిపడా నీళ్ళు అయితే
ఉండు ఉండు చిన్న
చూడండి, మందు చూడండి, మందు అయితే కలిపింది చూడండి.
నేను తాగుతున్నా.
తాగు, కక్కావు మళ్ళా, కక్కినావు అనుకో మళ్ళా వెనక
చూపి మందు చూపి వాళ్ళకి.
చూడండి ఫ్రెండ్స్, మందు
మందు అయితే చూసి చూడండి, నీళ్ళైతే సరిపోయేగా తీసుకున్న మందులకైతే.
ఒక గుట్టికే
చెక్క చెక్క ముసరి చెక్క.
గుట్కే
బాగా చేసుకోవాలని వద్దు మేనల్లుని. ఎట్టుంది చేదుందా? వాసన వస్తుందా?
మం మంట మంటగా ఉంది.
మంట మంటగా ఉందా? ఏం కాదులే, నిబ్బరించుకో. మంటే కదా, మాతర్ల కన్నా ఇదేం సులుకు సూచనం కదా, మంటగా ఉంది కదా ఒక్కరవా. మనం ఏంది తెల్లవాయి పొడి అది వేసినాం కదా, మిరియాల పొడి తెల్లవాయి పొడి. నీళ్ళు తాగుతా నాయన?
తెల్లవా తెల్లగడ్డ మిరియాలు వేసేలాగే కొద్దిగా అయితే కారంగా అయితే
ఇద్దా కొంచెం తాగుతున్నా.
చూడండి ఇప్పుడైతే వేడి నీళ్ళు అయితే ఇంకా
ఉన్నదంట.
తాగుదాం అనుకున్నావా?
చాలే.
చూసారా కదా ఫ్రెండ్స్,
అబ్బా బాగానే గుంజినావే నీళ్ళు. లేవో నా అబ్బా సార్కి నీళ్ళు అడుగుతున్నావే.
ఎక్కువ తాగకూడదా?
ఎందుకు మందు పట్టొద్దు.
మందు పట్టిని నీళ్ళు తాగితే ఎట్టని నువ్వు.
నీళ్ళే తాగుతాను, దప్పిగైనాయా?
పొద్దు నుంచి అయితేనే ఉన్నాయి, ఏం తినలే నేను.
నీళ్ళు దప్పిగా అవుతాయి,
అంటే మందు పెట్టేటప్పుడు ముందుగా మనం ఏం తినకూడదా?
ఏ తినకూడదు.
ఏం తినకూడదు, నీళ్ళు తాగకూడదు, వేడి నీళ్ళు అయితే తాగొచ్చు.
కానీ మందు ఇప్పుడు పెట్టరు కాబట్టి ఇప్పుడు పెట్టిన మందుకి
అది ముసరంటే ఎట్ట కనుక్కోవాలా అంటారు కదా.
హ్మ్.
ముసరంటే మనకు పిస్స కట్టుకుపోతుంది, నోరంతా వాసన వచ్చంటుంది. నోరు వాసన వచ్చిందనుకో అదే ముసర అనేది. నీ
అంటే ఈ జ్వరం వచ్చినప్పుడు మన హాస్పిటల్ పోయినప్పుడు తగ్గనప్పుడు ముసరా అనేది నోరు వాసన వస్తే.
నోరు వాసన వస్తుంది అనమాట.
హ్మ్.
నోరు వాసన వచ్చది, నీళ్ళు దప్పిగా అవుతుంటాయి, అది ముసర అంటారు.
హ్మ్.
మా మా దాంట్లో ఏమంటారంటే మా భాషలో ఇది ముసర అంటారు. మీకెళ్ళి ఏమంటారంటే ఇది జ్వరం వల్ల, జ్వరం ఉడుకు ఉడుకు వల్ల
హ్మ్. జ్వరం ముదిరిపోయింది, ఎక్కువ అయింది అంటాం.
అంటారు కదా. మేమేమంటాం ముసర అంటాం మా భాషలో.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకా మా తమ్ముడికి అయితే మందు అయితే మేమైతే ముసరి చెక్క ముసరి చెక్క మందు అయితే పెట్టించినామండి. చూసారు కదా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా అత్త పెట్టిన మందు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి వీడియోలు అయితే ముందుంటామండి.
బాయ్
ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. Okay friends, bye.
Bye. పెట్టుకుంటాను వాళ్ళకి.